కాలంలో మరి ఒక విషయాన్ని మనం గమనించినప్పుడు మొదటిగా మనం ఈ పశువులు మొరపెడుతున్నట్లు యోవేలు గ్రంథంలో మొదటి అధ్యాయం 20 వచనంలో మనం చూసాం. రెండవది యాకోబు పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో కూలి మొరపెడుతున్నట్లుగా చూసాం. మూడవది హేబెలు రక్తం భూమిలోంచి దేవునికి మొరపెడుతున్నట్లుగా ఆదికాండము 4వ అధ్యాయం 10 వచనంలో చూసాం. నాలుగవది మనం గమనిస్తే పిల్లవాని మొర అంటున్నాడు దేవుడు. ఆ దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. హాగరు కనినటువంటి ఇష్మాయేలు ఆ యొక్క మొర మరి అబ్రహాం ఆమెను బయటికి నెట్టివేసినప్పుడు, షారా కోపపడినప్పుడు వాళ్ళ పారానారణ్యంలోకి పంపించేశాడు. ఒక నీళ్ల తిత్తిచ్చి తన తల్లిని, తన భార్యను, తన కుమారుణ్ణి, భార్యను, హాగరును అబ్రహాము పంపించినప్పుడు ప్రియులారా, వాళ్ళు అరణ్యంలో పడి వెళుతున్నప్పుడు నీళ్ళు అయిపోయినాయి. పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. ఇక ఏం చేసేది లేక ఆమె పిల్లోడిని అక్కడ పడేసి ఏడుస్తూ ఉంది, మొరపెడతా ఉంది దేవునికి. ఆమె కూడా ఏమంటుందంటే ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది, అయ్యా ఏందయ్యా నా పరిస్థితి అని ఏడుస్తూ ఉంటే అప్పుడు దేవుడు ఆమెకు ప్రత్యక్షతనిచ్చి అంటున్నాడు. దూత ఆకాశం నుండి వచ్చి పిలిచి, హాగరు నీకేమొచ్చింది, భయపడు మాకు, ఆ చిన్నవాడున్న చోటు దేవుడు వాని స్వరము విని ఉన్నాడు, నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొని మన గొప్ప జనముగా చేసేదని సెలవిస్తున్నాడు. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. దేవునికి మహిమ. చిన్నవాని మొర, పిల్లోడు ఏడుస్తూ ఉంటే ఆ మొర దేవుడు విన్నాడంట. కాబట్టి పసిపిల్లలు అంటే దేవునికి చాలా ఇష్టం. అందుకే మత్తయి సువార్తలో కూడా ఆయన పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడినట్లు లేఖనాలు. అలానే మనల్ని కూడా అంటాడు, మీరు కూడా మార్పు చెంది చంటి బిడ్డలు వంటి వారైతే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేరని మత్తయి సువార్తలోనే లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. మనం కూడా మార్పు చెంది చంటి బిడ్డల వంటి వారు కావాలని, అప్పుడు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామని దేవుని వాక్య భాగంలో కూడా చూస్తాం. పిల్లల్ని కాబట్టి పిల్లల మొర దేవుడు వారు ఏడ్చినా ఇష్టమే, మందిరంలోకి వచ్చినా ఆడుకున్నా ఇష్టమే పిల్లలంటే దేవునికి. అందుకే నా యొద్దకు రానీయుడు, వారిని ఆటంకపరచవద్దని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. పిల్లల్ని ఆటంకపరచవద్దు, నా యొద్దకు రానీయుడు అంటాడు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటాడు. 18వ అధ్యాయం 3వ వచనంలో మీరు మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారితో పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పు. కాగా మీరు ఈ బిడ్డ వల్లే తను తాను తగ్గించుకున్న వాడెవడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడునని మాట్లాడుతున్నాను. కాబట్టి అంటున్నాడు ఇక్కడ చూడండి, కాగా మీరు నీ చెయ్యి ఎవనైనా అక్కడ కాదు, అక్కడ కాదు, ఇక్కడ చూద్దాం. ఈ చిన్నవారిలో ఒకడైనా నశించుట పరలోకమందు తండ్రి మా తండ్రి చిత్తము కాదు అంటున్నాడు. కాబట్టి ఇక గమనించండి, ఆయన చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలువబెట్టి ఇట్లా నేను తర్వాత. కాబట్టి ఇక 5వ వచనంలో, ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకును నన్ను చేర్చుకును నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరచువాడెవడు? వాడు మెడకు పెద్ద తిరగట్రాయి కట్టబడిన వాడు మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడు వానికి మేలు. అభ్యంతరముల లోకం శ్రమ, అభ్యంతరం రాక మానవు కానీ ఎవరి వల్ల అభ్యంతరం వచ్చునో ఆ మనుషునికి శ్రమ. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైన నేను అభ్యంతరపరిచిన దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయమంటున్నాడు. కాబట్టి ప్రియులరా, పిల్లలను ఆటంకపరచవద్దని మాట్లాడుతున్నాడు. శిష్యులు అడ్డగించారు ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు. అప్పుడు ఆయన కదా కోప్పడ్డాడు. కాబట్టి చంటి బిడ్డలు అంటే దేవునికి ఇష్టం, వాళ్ళ ప్రార్థనను వాళ్ళు ఆడుకోవటమైనా దేవునికి ఇష్టమని, మనం కూడా మార్పు చెంది అలా అయితేనే పరలోక రాజ్యాలు ప్రవేశిస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి చిన్నపిల్లల మొర దేవుడు, చిన్న బిడ్డ, అందుకే చంటి బిడ్డల ఆ స్తుతుల పైన ఒక దుర్గమును స్థాపించానంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నాడు చూడండి, చంటి పిల్లల మూలముగా దుర్గమును స్థాపించాను. హెబ్రీ పత్రికలో ఉంటుంది, కీర్తన గ్రంథంలో కూడా అదే మాటలు ఉంటాయి. హెబ్రీ రాసిన పత్రిక, బాలురేకుయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించి ఉన్నామని ఆ మాట లేఖనాల్లో కూడా మనం చూస్తున్నాం పిల్లలు. దీంట్లో ఇక్కడ లేదు, హెబ్రీ రాసిన పత్రికలో కూడా ఉండాలి కాదు, కీర్తన గ్రంథంలో చూద్దాం. బాలుర యొక్క చంటి పిల్లల స్తుతుల మూలమున ఒక దుర్గం స్థాపించామనే మాట ఒకసారి గమని. మత్తయి సువార్త ఆయన సిలువ యాగాలు అంటే యెరూషలేమునికి వస్తున్నప్పుడు పిల్లలందరూ హోసన్నా అని కీర్తనలు పాడుతూ దేవుని స్తుతించినప్పుడు అలాగా మత్తయి సువార్త 21వ అధ్యాయము, 21వ అధ్యాయం.
21:16 వచ్చిన, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగిరి. అందుకేసు, వినుచున్నాను, బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపచేసితివి. కీర్తనల గ్రంథం, కీర్తనలు 8:2లో కూడా అదే మాటలు.
మాట మీరెన్నడూ చదవలేదా?
కీర్తన గ్రంథం, కీర్తనల గ్రంథం 8వ అధ్యాయంలో ఆ మాటలు ఉంటాయి. సో 8వ అధ్యాయం 2వ వచనం, శత్రువులను పగదీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలురి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతిపైన నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్రక్షణం నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్న వాడు ఏ పాటి వాడు, నరపుత్రుని దర్శన వాడు ఏ పాటి వాడు, దేవుని కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, బాలురి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలకమున దుర్గమును స్థాపించి ఉన్నావంటే ప్రియులారా, ఇది ప్రభువారు జీవోత్సాహంతో గాడిదనెక్కి గాడిద భార పిల్ల, నీ రాజు సాత్వికుడై గాడిద భారవాహకు పసిపిల్లనెక్కి చిన్న గాడిదనెక్కి నీ యొద్దకు వచ్చుతున్నాడు అనేటువంటి సీయోను కుమారి సంతోషించమనే మాట. ప్రియులారా, దాని అర్థం ఏంటంటే బాలురు యొక్క చంటి పిల్లల స్తుతులు మనం ఒక దుర్గం స్థాపించావు అంటే దాని అర్థం ఏంటంటే, పెద్దలు ఎవరు ఆయనను గనపరచలేదు, కానీ యెరూషలేములోనికి ఆయన చివరిసారిగా వస్తున్నప్పుడు, ఇంక నిర్గమానికి వెళుతున్నప్పుడు, యాగానికి, సిలువ బలియాగానికి వెళుతున్నప్పుడు ఆయన యెరూషలేమును దర్శిస్తున్నట్టుగా లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఆయన గాడిదనెక్కి మరి వస్తున్నప్పుడు, జయప్రవేశం చేస్తున్నప్పుడు అందరూ ఏం చేస్తారంటే పిల్లలందరూ దేవుని స్తుతులు పాడుతూ ఉన్నారంట. ఆ స్తుతుల మూలంగా ఆయన ఒక దుర్గాన్ని స్థాపించాడంటే ఆ విజయాన్ని పొందుకున్నాడని అర్థం. పిల్లలు రాజాది రాజుగా ఆయన వచ్చినట్లుగా దేవుని లేఖనాలు చూస్తున్నాం. కాబట్టి పసిపిల్లలు స్తుతులన్నా, పసిపిల్లల మొరన్న, పసిపిల్లలన్న దేవునికి చాలా ఇష్టం. అందుకే మనల్ని కూడా మార్పు చెంది చంటిబిడ్డలాగా మారాలి. అలా అయితే పరలోక రాజ్యం వస్తుందని ప్రభువారు పరలోక రాజ్యంలో మీరు ప్రవేశిస్తారని హెచ్చరించాడు ప్రజలు. కాబట్టి మనం కూడా కాబట్టి ఈరోజు మనం నేర్చుకునే విషయం ఏంటంటే, పసిపిల్ల చిన్నపిల్లోడు యొక్క మొరను దేవుడు ఆలకించి దీవించాడు. హాగర్ను దీవించాడు, అతను గొప్పవాడిగా చేస్తాను, అతన్ని ఏమన్నాడు, అతన్ని గొప్ప జనంగా చేస్తానని ఆశీర్వదించాడు.
గొప్ప జనంగా.
అతని నుంచి 12 మంది రాజులు వస్తారని కూడా ఆశీర్వదించాడు. అలాగా దీవెనలు పొందుకున్నాడు. చిన్నపిల్లల మొర విని దేవుడు గొప్ప ఆశీర్వాదం హాగరుకు తనకు ఇచ్చినట్లుగా దేవుని లేఖనాల్లో చూస్తాం. అంటే మనుషులు విడిచిపెట్టిన కదా దేవుడు విడిచిపెట్టలేదని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియులారా, నాలుగు విషయం ఏంటంటే పసిపిల్లవాడిని మొర దేవుడు ఆలకించాడు.
ఓకేనా? దేవునికి స్తోత్రం. కాబట్టి నాలుగు విషయాలు మనం ధ్యానించాం. ఒకటి ఏంటంటే, పశువులు మొరపెడుతున్నాయి, మనుషులు మొరపెట్టలేని స్థితిలో. పశువులకు అర్థమైంది ప్రభు రాకడ వస్తున్నాడని. పశువులకు అర్థమైంది ఆ ఆపదలన్నీ దేవుడు అనుమతిస్తున్నాడు అయ్యో అని ఏడుస్తూ ఉన్నాయి, మొరను ఆలకిస్తూ ఉన్నాడు దేవుడు. రెండవది, కూలి మొరపెడుతూ ఉంది. మనం ఇవ్వకపోతే, చేసిన పని వారికి కూలి ఇవ్వకపోతే ఆ కూలి కూడా మొరపెట్టి అది నీ మీద తుప్పుగా ఉండి కాల్చివేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మూడోది, ప్రభు నీతిమంతుణ్ణి చంపినప్పుడు, హేబేలును చంపినప్పుడు, కయీను హేబేలును చంపినప్పుడు హేబేలు రక్తం నీళ్ళలోంచి దేవునికి మొరపెడుతున్న తమ్ముని క్షమించమని మొరపెడు. అలానే క్రీస్తు రక్తం కూడా మనల్ని క్షమించమని మొరపెట్టినట్టు దేవుని వాక్య భాగం చూస్తున్నాం. క్రీస్తు రక్తం మనకు విజయాన్ని విమోచనిస్తుంది. కాబట్టి రక్తాన్ని మనం అంటే ద్వారకములు రాసుకోవాలి, పస్కా పశువు రక్తాన్ని, యేసు రక్తాన్ని మనం మరి మనం యేసు రక్తాన్ని ఆశ్రయించాలి. తద్వారా దీవెన విజయం మనకు వస్తుంది. నాలుగోది మనం ఏం చూస్తాం? పిల్లలు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తాడు. ఇక్కడ అంటున్నాడు, మనం చూసి చూసి దాటిపోయాను. యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక వారు నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యం ఇలాంటి వారిదని చెప్పాడు. కాబట్టి పిల్లల మొర, పిల్లల స్తుతి, పిల్లలాగా మార్పు చెందితే మనకు కూడా దీవెనల ఆశీర్వాదాలు వస్తాయి. పిల్లల స్తుతి ద్వారా దేవుడు ఒక దుర్గాన్ని స్థాపించాడంట. అందరూ వాళ్ళు స్తుతిస్తుంటే రాజాదిరాజుగా జయప్రవేశం చేసినట్లుగా లేఖనాల ద్వారా చూస్తున్నాం మనం కూడా. కాబట్టి మనం కూడా మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారుగా ఉంటే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. దేవుడు కూడా నీ మొర ఆలకిస్తాడు. నాలుగు అయిపోయింది. ఐదో విషయాన్ని ఒకసారి గమనించుదాం. ఐదో విషయాన్ని